శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను మనము చెప్పుకుంటూ ఉన్నామండి. అందులో భాగంగా శ్రీవారు వాసుదేవుడు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఈ హెడ్డింగ్లోనే చాలా అర్థం ఉందండి. పున్నయ్య శాస్త్రి గారు హెడ్డింగులు, ప్రతి హెడ్డింగు కూడా అంటే శీర్షిక, ఆ అధ్యాయానికి శీర్షిక, ఆ హెడ్డింగ్ అనేటువంటిది కూడా చాలా ఆకర్షణీయంగా, చాలా అర్థవంతంగా ఉంచుతూ ఉన్నారండి. అందువల్లే ప్రత్యేకించి మనము ఈ శీర్షికల్ని కూడా చెప్పుకుంటూ ఉన్నాం ప్రతిరోజు. అంటే మనం ఏ శీర్షికలో ఉన్నాము, ఏ శీర్షికకి వెళ్ళబోతూ ఉన్నాము, ఏ అధ్యాయము అనేటువంటిది కూడా చెప్పుకుంటున్నాం. శ్రీవారు వాసుదేవుడు మనము భాగవతములో మొదట్లోనే చెప్పుకున్నాం. భాగవతం మొదట్లో వస్తుంది. విష్ణుపాసనము, వాసుదేవోపాసనము, నారాయణోపాసనము. కనుక అందరిలో భగవంతుణ్ణి చూడాలి. అంతటా నిండి ఉన్నవాడు భగవంతుడే. అందరిలో చూడాలి, బాగుంది. ఒక అతను చక్కగా మనకు అనేక మాటలు సహాయం చేశాడు. పెద్దవాడు, పండితుడు, బాగా చదువుకున్నవాడు, మంచివాడు, ధర్మబద్ధంగా నడిచేవాడు ఒక అతను ఉన్నాడు అనుకుందాం. అతనిలో భగవంతుణ్ణి చూడటం సులభమే, మనం చూస్తాం తప్పకుండా, మంచిదే కదండి. అయితే ఇంకొక అతనున్నాడు, అతను మనకి ఉపయోగం చేయకపోగా నష్టం కలిగిస్తూ ఉన్నాడు, కోపం తెప్పిస్తూ ఉన్నాడు, చిరాకు తెప్పిస్తూ ఉన్నాడు. అతనిలో కూడా భగవంతుణ్ణి చూడగలవా? కనుక వారి చేష్టలలో, వారి ప్రవర్తనలో మనము భగవంతుణ్ణి మరవకూడదు. వాడు కోపంతో మనల్ని ఏమంటే అంటే మళ్ళీ మనం కోపం తెచ్చుకొని మళ్ళీ మనం వాడిని అన్నామంటే అదిగో భగవంతుడి యొక్క సాన్నిధ్యముకి సంబంధించి మనకి మరపు వచ్చినది అని అర్థం. అది చెప్పుకున్నాం మనం విష్ణుపాసన, వాసుదేవోపాసన వాటిల్లో.
కనుక వాళ్ళ చేష్టలలో అంటే వాళ్ళ నామరూపాల్లో మాత్రమే కాక వాళ్ళ చేష్టలు ప్రవర్తనలో కూడా భగవంతుడి సాన్నిధ్యాన్ని మనము మరవకూడదు. అది కూడా భగవల్లీలయే అనేటువంటిది గుర్తుంచుకొని మనం మెలిగి భగవంతుడిని మరపు రాకుండా మనము ఉండగలిగినప్పుడు అప్పుడు వాసుదేవోపాసన సిద్ధించినట్లు. ఇక్కడ పున్నయ్యశాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి, వాసుదేవుడు శ్రీవారు వాసుదేవుడు. కనుక మాస్టారు అట్లా తన వద్దకు ఎవరైనా రానియండి, వాళ్ళందరిపైన ఆయన తన ప్రేమను వర్షింపచేశారు. వాళ్ళు ఎటువంటి వాళ్ళండి? వాళ్ళ ఆస్తికులా నాస్తికులా అక్కర్లా, వాళ్ళు ధనికులా పేదవాళ్ళ అక్కర్లా, వాళ్ళు మన మతం వాళ్ళ వేరే మతం వాళ్ళ అక్కర్లా, సంబంధం లేదు. తన ఎదురుగా ఎవరుంటే వాళ్ళందరిపై తన ప్రేమను వర్షింపచేసినటువంటి వాళ్ళు మాస్టర్. వాళ్ళ ప్రవర్తనలతో వాళ్ళ చేష్టలతో ఏమి సంబంధం లేకుండా ఆయన వాళ్ళకి కావాల్సింది ఇచ్చారండి. ఆ దాన్నే మనకి ఈ అధ్యాయంలో వివరిస్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారు ఎవరిని ఎన్నడూనూ వ్యతిరేక భావనతో నిరసింపలేదు. ఒకవేళ ఎవరి వైఖరిపైనను హాస్యపు జల్లు కురిసినను గుండె లోతుల నుండి ఆత్మీయ ప్రేమను కురిపించుటచే ఎదుటివారిని పరిశుద్ధిని గావింపగలిగిరి. అతని అనేక జన్మాంతర దుర్వాసనలను క్షాళనము గావించిరి. సాధారణముగా జగత్తులోని జీవుల ప్రవర్తనల వైపు దృష్టి సారించిన వానికి ప్రతిక్రియాత్మకత అలవడును. ఎదుటి వారిని గమనించినచో వారిని గూర్చి అభిప్రాయ ముద్రలు మనసున పడును. మనకంతే కదండి, వీడిట్లాంటి వాడు, వాడు అట్లాంటి వాడు, ఇవన్నీ అభిప్రాయాల ముద్రలు, ఇవన్నీ మనసులో పెట్టుకుంటాం మనం. మనసులో పెట్టుకొని ఏమవుతుంది, ఒక చెత్త బండి వాడి బరువు ఎలా అయితే ఉంటుందో అట్లాగా మనకు కూడా భారం అవుతుందటండి. జీవుల వర్తనను గమనింపకుండా ఆత్మనిష్ఠుడై తనయందు తానుండుటకై సాధన చేయువారు కొందరు. మాస్టర్ గారు కావలియునని ఏ జీవుని ప్రవర్తనను గమనింపరు. కావాలని ఆయన ఫలానా వాళ్ళ ప్రవర్తన ఎట్లాంటిది, ఫలానా వాళ్ళ ప్రవర్తన ఎట్లాంటిది అని ఆయన ఏం గమనించట. ఆయన ఆత్మదృష్టి అంతర్యామినే వ్యక్తుల యందు, వస్తువుల యందు, పరిసరముల యందు, పరిస్థితుల యందు దర్శించి అనుభూతినందువారు. అంతటా భగవంతుణ్ణి చూడగలిగినటువంటి వాళ్ళు మాస్టారు. సర్వాత్ముడుగా తాను నిలుచు స్థితి వలన ఆవశ్యకములైనచో ఎదుటివారి స్వభావము ఆయనకు అదియే కానవచ్చడిది. ఒకవేళ ఎదుటివాడి స్వభావము చూడవలసిన ఆవశ్యకత వచ్చింది అనుకోండి, చూడవలసిన ఆవశ్యకత ఎప్పుడు వస్తుంది? ఆయన ఏమన్నా మంది ఇవ్వాలి వాడికి, అంతే కదండి. ఏదైనా మంది ఇవ్వాలంటే వాడి స్వభావం కావాలి, లేదా వాడికి ఏమన్నా సలహా ఇవ్వాలన్నా కూడా వాడి స్వభావం కావాలి, వాడిని ఏదైనా మంచి దోవలో పెట్టాలన్నా కూడా అతని స్వభావం కావాలి. కనుక ఆవశ్యకమైనప్పుడు ఎటండి ఎదుటి వారి స్వభావము దానంతట అదే మాస్టర్కి కనిపించేదిట. ఆయనను ఆ మందునిచ్చి వైద్యము చేయు వరకే అతని స్వభావముతో మాస్టర్ గారికి ప్రేమేము. అదియు ఆ వ్యక్తి యొక్క స్వభావము వ్యక్తి స్వభావముగా గాక పరమేశ్వరుని లీలా విభూతిగానే దర్శనమిచ్చును. అంతేకాదు, తన అధ్యక్షత క్రింద అనగా తన అంతర్యామిత్వమునందు జగత్తులోని జీవుల పరస్పర వ్యవహారములు లోకజీవనము సాగుచున్నవని వారి అనుభూతి. వారే ఒకసారి దీనిని గూర్చి చెప్పిరి. ఆ పై వ్యక్తి యొక్క స్వభావముతో వారికి ప్రమేయం లేదు. ఏ వ్యక్తి యొక్క స్వభావము కూడా శ్రీవారి యందు ప్రభావమును చూపి ప్రతిచర్యను పుట్టింపలేదు. ఎదుటివాని స్వభావం ఎట్టిదైనను వాని యందు ఆయనకున్నది ఒకటే భావన, అది ఏ ప్రేమ. ఎదుటివాళ్ళ స్వభావం ఎట్లా ఉన్నా ఆయనకున్నది ఒకటే భావనటండి. ఏమిటయ్యా ఆ భావన అంటే ప్రేమ అని అంటూ ఉన్నారు. ప్రేమ, కరుణ ఈ రెండటండి ఆయన భావన. ఆయన ప్రేమ అఖండము. ఒకసారి వారే చెప్పిరి, నాకు మాస్టారే చెప్పారటండి. ఏమని చెప్పారంటే, నాకు ఎవరి మీద అని ప్రేమ ఉండదు, నేనే ప్రేమ. ఆ ప్రేమ ప్రవాహమున ఎవరైనను స్నానమాడవచ్చును అని వారు నిత్యము తనయందు తానుండిరి. తనయందు జగత్తు దర్పణమునందు అలే ప్రతిబింబించుచు దక్షిణామూర్తి తత్వము వారిది. మాస్టారే లోటండి జగత్తంతా కూడా ఒక అద్దంలో, అంటే జగత్తు అంతా ఒక అద్దంలో ఎట్లా కనిపిస్తుందో మాస్టారిలో అట్లా కనిపిస్తుందట. ఇది దక్షిణామూర్తి తత్వము అని అంటూ ఉన్నారు. ఎదుటివానికి అతనికి కావలసినది కావలసిన రీతిలో వీరి నుండి దానికదియే సిద్ధించుటయే కాని వీరు సంకల్పించుట ఉండదు. తనకెట్టి సంకల్పము ఉండదనియు ఎదుటివారి రూపములో సర్వాంతర్యామి ఎటుల సంకల్పించునో అదియే తన యందు ప్రతిబింబించి నడుచుననియు సెలవిచ్చిరి. శ్రీరామునకు శ్రీకృష్ణునకు అంతే. శ్రీరామ అవతారంలో శ్రీకృష్ణ అవతారంలో కూడా మనం జాగ్రత్తగా గమనిస్తే అండి, వాళ్ళకేం సంకల్పాలు లేవు.
దేవతలు ప్రార్థన చేస్తారు, అయ్యా నువ్వు భూమి మీదకి రావాల్సింది, ధర్మాన్ని సంస్థాపనము చేయవలసినది, రావణాసురుడు ఆగరాలు మించిపోతున్నాయ్యా, అతన్ని నువ్వు సంహరించవలసిందని దేవతలు ప్రార్థిస్తే భూమి మీదకి వచ్చాడండి రాముడు. తండ్రి గారు కైకమ్మ తల్లి అరణ్యాలకు వెళ్ళమంటే వెళ్ళాడు. అక్కడ కూడా ఋషులు, ఆ అరణ్యవాసంలో కూడా ఋషులు ఆయన ఇక్కడ నువ్వు ఇంతకాలం ఉండవలసింది, బలానా చోటుకి వెళ్ళవలసింది, అట్లానే వెళ్ళాడు. ఋషులే నడిపిస్తారు ఆయన్ని మొత్తం. కనుక తనకంటూ ఏమీ సంకల్పం లేనటువంటి అవతారములు శ్రీరామ అవతారము, శ్రీకృష్ణ అవతారము, అన్ని అవతారాలు కూడా. శ్రీకృష్ణ అవతారం కూడా అంతేనండి. మనం గమనిస్తే కనుక ధనుర్యాగానికి కంసుడు ఆహ్వానిస్తాడు. కంసుడు ఆహ్వానించాడు కాబట్టి వెళ్ళాడు అంతే. అప్పటి వరకు వెళ్ళలేదు కదండి, 12 ఏళ్ళు అప్పటి వరకు వెళ్ళలేదు కదా. కంసుడు ఆహ్వానిస్తాడు, ధనుర్యాగాన్ని ఏర్పాటు చేసి సరే బయలుదేరి వెళ్ళాడు. అక్కడ తన మీదకి తనని సంహరించడానికి వస్తుంటే వాళ్ళని సంహరించాడు శ్రీకృష్ణుడు. కనుక సంకల్పము అనేటువంటిది ప్రత్యేకించి వీళ్ళకి లేదండి. పుణ్యశాస్త్రి గారు ఏమంటున్నారంటే, శ్రీవారు వీరిరువురి సమాహారమూర్తిగా నేలపై నడిచిన దివ్య తేజోమూర్తి. ఈ అంశము ప్రత్యేకముగా ప్రస్తావన పొంది వివరణ వలసిన అంశము అని అంటూ ఉన్నారు. కవి అయిన వానికి అన్ని పాత్రల స్వభావములు తెలియవలయును. తెలిసినచో వాని ప్రభావమునకు తాను గురి కావలసి వచ్చును. అట్లుగాక ఋషి కవి అయినచో ఎన్ని పాత్రల స్వభావములు తెలిసినను తానందు చిక్కుకొనుట జరగదు. ఋషే గనక కవి అయితే ఎన్ని పాత్రలు ఆయన సృష్టించినా ఆ పాత్రల్లో చిక్కుకోడండి ఆయన. అన్ని పాత్రల స్వభావములును అంతర్యామి పురుషుని ఆటలే. అన్ని పాత్రల స్వభావాలు కూడా, అంటే మనకి రకరకాల స్వభావాలున్న మనుషులు మన జీవితంలో కూడా తారసపడతారండి. ఒకడు చెడ్డవాడు ఉంటాడు, ఒకడు మంచివాడు ఉంటాడు, ఒకడు దుష్టుడు ఉంటాడు, ఒకడు సాత్వికుడు ఉంటాడు. రకరకాల వాళ్ళు మనకి తగులుతూ ఉంటారు. ఇవన్నీ ఏమిటయ్యా అంటే కనుక అంతర్యామి పురుషుని ఆటలే, భగవంతుడి ఆటలయ్యా ఇవన్నీ అని అంటూ ఉన్నారు. అలలెంత వైవిధ్యము గలవైనను సముద్రము యొక్క వైభవమే కదా. అల ఒక్కొక్కటి అల చిన్నగా వస్తుంది, ఒక్కొక్క అల పెద్దగా వస్తుంది, ఒక్కొక్క అల ఎగసి పడుతుంటుంది. అట్లా అలలు ఎన్ని రకాలుగా ఉన్నా కూడా ఇదంతా కూడా సముద్రము యొక్క వైభవమే కదా అని అంటూ ఉన్నారు. అట్లే మాస్టర్ గారికి సామాజిక పరిజ్ఞానము అత్యంత అధికము. సమాజమునందలి జీవుల వైఖరులు వారికి దర్పణమునందువలే కానవచ్చడివి. కానీ ఇవి వేనికవి విడిగా వ్యక్తిగత వైఖరులుగా గాక అంతర్యామి అను వెలుగు యొక్క ప్రసరణ వైఖరులే.
ఇంకను ఖచ్చితముగా చెప్పవలసి వచ్చినచో ఇవి ఎల్లయు తన ఆటలే. నాటకమున ఎన్నో పాత్రలుండును, కానీ ప్రేక్షకునికి పాత్రధారులలో ఎవరిపైనను ప్రత్యేక ప్రమేయముండదు. కవికిని అంతే. రామపాత్రధారిపై ప్రత్యేక అభిమానమును, రావణ పాత్రధారిపై ద్వేషమును కలగవు. అన్ని పాత్రల చేష్టలను వివిధ స్థాయీ భావముల ద్వారమున సహృదయుని చిత్తమున రసమునే సృజించును. అట్లే శ్రీవారు జగన్నాటకమును వినోదించిరి. అయితే ఇచ్చట ప్రేక్షకుడగు సహృదయుడే కాదు, కవియు దర్శకుడును తానే. కవిగాని సూత్రధారుడగు దర్శకుడు గాని తాను కల్పించిన పాత్రలన్నిటినీ వినోదించును. అట్లే భగవంతుడును మాస్టర్ గారును అంతే. ఒక కవి అనేక రకాల పాత్రలు సృష్టిస్తాడండి. శ్రీరాముడి పాత్ర, రావణాసురుడి పాత్ర, లేదా హీరో పాత్ర, విలన్ పాత్ర. అయితే కవి ఆయన సృష్టించిన పాత్రలే కాబట్టి ఆయనకు బలానా హీరో పాత్ర అంటే ఇష్టం, విలన్ పాత్ర అంటే ఇష్టం ఉండదు అని ఉండవటండి. అంతే కదండి, ఎందుకంటే ఆయన సృష్టించిన పాత్రలే కదా. అట్లాగే భగవంతుడు మాస్టర్ గారు కూడా అంతే. వాళ్ళకి ఒకళ్ళంటే ఇష్టం, ఒకళ్ళంటే అయిష్టం అనేటువంటివి ఉండవు అని అంటూ ఉన్నారు. తానే జగన్నాటక సూత్రధారిగా జీవించిరి. సూత్రమనగా దారము, దారమునందు రత్నముల వలె తనయందు జీవులను కూర్చుకొని తానొకరే అయి వర్తించిన వాసుదేవమూర్తులు వారు. ఒక సాయంకాలం అటండి సవరం నాగభూషణం గారు మాస్టర్ని ప్రశ్నించారట. ఇట్లా అడిగారట, ఇతరులను చూచినచో మీకేమనిపించును? అయ్యా, ఇతరులను చూస్తే మీకేమనిపిస్తుందని అడిగారట. మాస్టారు ఇట్లా సమాధానం చెప్పారట, నేనే అనిపించును అన్నారట. నేనే అనిపిస్తుందయ్యా ఇతరులను చూసినప్పుడు కూడా నాకు అని అన్నారట. ఈ అనిపించుట మనోమయ బుద్ధిమయ కక్షలలో కాదు, ఆత్మస్వరూపమగు ఆనందానుభూతిగా అని అంటూ ఉన్నారు. నన్నే చూసుకొనుచుందును కావుననే వారు ఎవరిపై వ్యంగ్యహాస్యమును విసరినను వారినెవరిని నిందించుటకు కాదు. వారి సేవ ఎంతగా ఆత్మానుభూతిమయమగు దివ్య ప్రేమ జ్యోతి యొక్క ఆవిష్కరణ రూపమగు కిరణము. వారి ప్రేమ ఎట్లాంటిదో వారిచ్చు మందు, తీర్థము, కుంకుమ, వారి పలుకు, చూపు మున్నగునవి.
వారి మందలింపు చురుకు కూడా అంతే. వారి ప్రేమ ఎట్లాగో ఆయన మందలింపు చురుకు కూడా అంతేటండి. అది వారికి స్వకల్పిత నాటక వినోదము. ఆ హాస్యము సుకుమారమై అవతలి వానికి తగిలినను వానికి చక్కిలిగింతలు పెట్టి పరిశుద్ధ పరివర్తనమును తెచ్చడిది. శ్రీవారిని ఒకసారి నేను సామాజిక జీవనము పైనను ప్రపంచములోని పరిస్థితులపైనను తమకింతటి విజ్ఞానము ఎట్లు కలిగినదని ఆశ్చర్యముగా అడిగితిని. పున్నయ్యశాస్త్రి గారు అడిగారటండి ఒకసారి, అయ్యా మీకు ఇంతటి విజ్ఞానము ఎట్లా కలిగింది అని ఆశ్చర్యంగా అడిగారట. మాస్టర్ ఇట్లా చెప్పారట, కావలియునని నేను దృష్టి ఎవరిపైనను దేనిపైనను పెట్టను. వలసినప్పుడు నాలో నుండి దృష్టి అదియే పడును. అనగా ఇది వాసుదేవుని సంకల్పమన్నమాట. దానంతరదే పట్టం అంటే ఏంటండి? ఇది వాసుదేవుని సంకల్పం. ఇది నా దృష్టి ఎవరి మీద పడునో దేని మీద పడునో, ప్రపంచములో ఏ మూల ఏమి జరుగుతున్నదో దాని మీద పడినను చిత్రమంతయు నా లోగనుల ముందు దానికి అదియే సాక్షాత్కరించును. ఇందు నా ప్రమేయం ఉండదు. వర్తమానమే కాదు, గతము భవిష్యత్తు కూడా నా దృష్టి పడినచో సమగ్రముగా సాక్షాత్కరించును. అంతకు మునుపు ఆ విషయానికి సంబంధించి ఏం జరిగింది లేదా భవిష్యత్తులో ఏం జరగబోతోంది కూడా మాస్టర్కి సాక్షాత్కరిస్తుందటండి. మాస్టర్ చెప్పారు. అంటే ఆయన దృష్టి దేని మీద పడుతుందో తత్సంబంధమైన విషయమంతా ఆయనకు సాక్షాత్కరిస్తుందట. గతంకు సంబంధించింది భవిష్యత్తుకు సంబంధించినవి కూడా సాక్షాత్కరిస్తాయట. పున్నయ్యశాస్త్రి గారు ఈ మాట వినటండి విభ్రాంతికి లోనైతిని అని అంటూ ఉన్నారు. ఆశ్చర్యానికి లోనవుతుని అని అంటూ ఉన్నారు. శ్రీకృష్ణుని విశ్వరూపము దర్శించిన అర్జునుని ఓలే విభ్రాంతికి లోనైతిని. మాస్టర్ గారేమిటో మన ఊహకు అందునది కాదని గ్రహించితిని. వారు కాలస్వరూపులు మరియు దేశకాలాతీతమైన అనుభూతి స్వరూపులు. వారి జీవితమున వారు నెరపిన బాహ్యవర్తనమును గమనించిన వారికి వైవిధ్యము కానవచ్చును. మాస్టారి జీవితంలో బాహ్యవర్తనము పైకి కనిపించేటువంటి మాస్టర్ని చూపించుకునే వాళ్ళకి వైవిధ్యము కనిపిస్తుందట. నవ్వు, ఉపన్యాసము, పూజ, వైద్య సేవ, మందలింపు, ప్రశ్నలకు సమాధానములు, సంప్రదించిన వారికి సలహాలు మొన్నగునవి ఈ వైవిధ్యంలో ఉన్నటువంటి విషయాలండి ఇవన్నీ.
అయితే ఇంత వైవిధ్యమున్నా కూడా తనకు మాత్రము తాను అనబడు జ్యోతి యొక్క కిరణములే. ఇవన్నీ తనకంతయు ఒకటియే. వారి వద్దకు వచ్చు జీవులలో ఒకరికొకరు లేదా ఒకరికి వేరొకరు ఉన్నారు. కానీ వారికి మాత్రము అందరూ అంతయు తానే, అంతటా తానే అనేటువంటి అనుభూతి ఉన్నటువంటి వాళ్ళు మాస్టారండి. కనుక ఇంత చక్కగా మనకి పున్నయ్య శాస్త్రి గారు శ్రీవారు వాసుదేవుడు అనేటువంటి అధ్యాయంలో వివరించారండి. రేపటి రోజున మనము మాస్టర్ గారు శ్రీకృష్ణదేవరాయలు అనేటువంటి అధ్యాయంలోకి ప్రవేశిస్తాము అని తెలియచేసుకుంటూ స్వస్తి వాసుదేవ.